జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, చంద్రన్న నాయకత్వం.
జై తెలంగాణ. సైడ్ అటే ఉండు. మనోడిది.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై ఈశ్వరన్న, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
ఇక్కడ కూర్చున్నా ఇంకా రమ్మన్నారు పోయిన వాళ్ళను, ఇంట్లో పోయిన వాళ్ళు రమ్మ.
అమ్మ
హౌజీ
అన్న ఒకసారి బ్యాక్గ్రౌండ్ లాంగ్ షాట్ తీసుకో.
అమ్మా నమస్కారం అక్క, బాగున్నారా అక్క? అక్కనా?
మల్లేష్
నాకు కూడా బాగా దగ్గర అక్క. అమ్మ బాగున్నారు కదా? ఈశ్వరన్న ఎంపీకి గెలిపిస్తుంది.
ఏమే పింఛన్ లేదు, బాగా ఆస్తి కష్టమైంది. పింఛన్ అప్లై చేసినాక కూడా అప్పుడు రాలే.
ఈశ్వరన్న గెలిపించు.
నాకు ఓటు వేసి
బాగున్నారా? ఈశ్వరన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు. కొప్పుల ఈశ్వర్ ఉన్నాడు అమ్మ, బీఆర్ఎస్ పార్టీ. కారు గుర్తుకు లేదు లేదు, ఇదే టైం.
రేయ్
అమ్మా
వేయాలమ్మ
ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, korukanti Chander అన్నాను గుర్తుపట్టినావా?
కొప్పుల ఈశ్వరన్ ఎంపీ పడ్డాడు, కారు గుర్తు పడ్డాడు.
ఈశ్వర్ ఎంపీ కారు గుర్తు కోటేయండి అక్క, కారు గుర్తు కోటేయండి. ఎంపీ ఈశ్వరన్న పోటీ చేస్తున్నాడు.
ఏమైందిరా
అమ్మా నమస్కారం తల్లి.
అక్క? నమస్తే బాబు లేడమ్మా? ఒకసారి విలువ బాబును.
తిరుగుతున్నాం.
సంధి నుంచి స్కూల్ సరస్వతి స్కూల్
అది ఇయ్యరు, వాళ్ళు నేను చేపిస్తాను. ఆధార్ కార్డు ఇయ్యరు, నేను చేపిస్తాను.
ఆధార్ కార్డు
నాకు తెలియదా? వీళ్ళు గెలిపిస్తానే గెలిచినా కదా, నాకు దగ్గర నేను వీళ్ళకి ఏ రాలేంది, నీకెవరు చెప్పలే?
నాకేం చెప్తారు? మేము జనాలు
నేను ఇరవై రోజులే నాకు అమ్మ.
మాకెందుకు చెప్తారు? మీకు కావాల్సిన వాళ్ళు పిలిపించుకుంటారు.
వీళ్ళు ఒక్కరే.
తల్లి ఈశ్వరన్న ఎంపీ పోటీ చేస్తుండ అమ్మనేనా?
మా అమ్మ, మా చిన్నమ్మ,
ఈశ్వరాన్న ఎవరు? మా అన్న కొడుకే.
మా అమ్మాయి చెప్తే మనయే మంచిగా ఉన్నారు.
ఆయన కోసమే తిరుగుతున్నా.
ఇలా మీరు కాబట్టి నేను గెలిచిన.
కుమారికుంటా. అవును అమ్మ నమస్కారం.
ఇప్పుడు కరోనా ముంగట నేనే పిస్తాను ఈ నిమిషాలు.
ఈశ్వరన్న నేను మా నాన్నకు నాన్నకు ఆరోగ్యం బాగా లేకుండే అయితే రెండు నెలలు హాస్పిటల్లో ఉండి.
నాన్నకు ఆరోగ్య బాగా తిరిగాను. మనకు కనుక కొంచెం
అమ్మ
అన్నయ్య
నమస్కారం
అక్క, నమస్తే.
అక్క, నమస్కారం అక్క.
మొన్న ఎమ్మెల్యేకి వేసారు, సరే ఎంత వేసారు, కానీ ఇప్పుడైతే మనకు వేయాలి ఖచ్చితంగా. ఈశ్వరం గెలిపించుకున్నాం. ఆయన గెలిపించినా ఇప్పుడు ఈయన గెలిపించాం.
ఎందుకంటే అక్క కారు గుర్తు,
ఇక్కడి నుంచి కట్టే
కారు గుర్తు కొట్టేయండి అమ్మా.
ఈశ్వరన్న.
ఈశ్వరన్న ఎంపీగా పోటీ చేస్తాను. కోటి లేకతారా? ఇదేనా ఇల్లు? ఈ చేయికేమైంది?
యాక్సిడెంట్ అయింది మొన్న.
ఎట్లా
ఇంటికి పోయి వస్తున్నా, యాక్సిడెంట్ అయింది.
పోతానా జాబ్?
అంకుల్
శ్రావణ్ కుమార్ అన్న.
శ్రావణ్, నమస్తే అంకుల్.
కొడుకా
అమ్మ బాగున్నావారా?
ఓకే, అంతే ఓకే. మీరు అందరితో చెప్పు, మనోడు
శ్రావణ్, తప్పకుండా. అమ్మ బాగున్నారా?
ఆవిడ కొప్పులీశ్వర సార్.
దాన్ని కూడా మన ఫోటోలు తీసేసి కొట్టు.
నిన్ను మర్చిపోతున్నా భలే మంచిదేనా?
ఎవరిని మర్చిపోయినా నేను మర్చిపోతాను బోధపడలేదు.
నువ్వైతే మంచిగా కనిపిస్తున్నావు కదా,
నేను ఏం చేయాలి మరి? ఏం చేయాలి?
ఈ దండ పెట్టుడు ఎందుకు అవే ఇంపార్టెంట్.
అమ్మా కారు గుర్తు కొట్టేయండి అమ్మా, ఎంపీ ఈశ్వరన్న పోటీ చేస్తాడు. అమ్మా తల్లి కారు గుర్తు కేసీఆర్ కోటేయాలమ్మా, కేసీఆర్ కోటేయాలమ్మా. అమ్మా కారు గుర్తుకే ఈ రోడ్డు బాపు కేసీఆర్ కోటేయాలి, కారు గుర్తు కోటేయాలి. చెప్పలే అంటాను, ఎవరు చెప్పలే అంటాను. సిద్ధు అమ్మా నమస్కారం. నమస్కారం. ఎక్కడ మీది? మార్కెట్. మీదక్క? మీది కూడా మార్కెట్.
సెంట్రల్ సెంట్రల్ గిట్ట
కానీ చెయ్యాలి.
ఆ నుంచి మెయిన్ రోడ్ ఏమో వెళ్ళిపోతాం.
ఏం రాలే.
మాకు ఉన్నాడు కదా.
ఇది ఇరవై ఏడు, ఇదంతా ఇరవై ఏడు, ఇదంతా మనది.
ఇట్లనే పోవడం.
ఈరోజు ఫార్టీ వన్ డివిజన్లో మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కొప్పులీశ్వరన్న గారు మెజార్టీతో గెలవాలని ఫార్టీ వన్ డివిజన్లో పెద్ద ఎత్తున గడప గడపకు ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు మన ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు చందర్ గారు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈసారి తప్పకుండా ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని, మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తప్పు చేసినాము, ఇప్పుడు మాత్రం తప్పకుండా మేము కేసీఆర్ గారిని గెలిపించుకోవాలి, మళ్ళీ ఇక్కడ కొప్పుల ఈశ్వర్ గారిని గెలిపించుకోవాలని ఏ ఒక్క తల్లిని ఏ ఒక్క గడపను కూడా మేము కదిలించినట్టయితే తప్పకుండా మేము ఈసారి టీఆర్ఎస్నే గెలిపిస్తాము. మాయ మాటలు చెప్పి గద్దెకెక్కిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పుతామనే ఒక నినాదంతో ప్రజలు ఉన్నారు. నాలుగు ఒక ఐదు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఒక ఐదు నెలలకే ఒక ప్రజల లోపల వ్యతిరేకత మొదలైంది. ఈ ఎప్పుడు కూడా ఇలాంటి వ్యతిరేకత రాలేదు. ఇక్కడ చాలా వ్యతిరేకత ఉన్నది. ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తారు. ఎందుకంటే మోసం చేసి ఆరు గ్యారంటీలని చెప్పి వాళ్ళను ప్రజలను గొంతు కోసి గద్దెకెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా వీళ్ళంతా కూడా కలిసి కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో ఒక పాలన నడిస్తే రామగుండంలో కూడా ఒక పాలన నడుస్తుంది. అందరూ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము ఒక ప్రజా గొంతుకమై ఇక్కడ ఒక ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క మహిళకు వాగ్దానం చేసి అప్పుడు ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇస్తామని వాగ్దానం చేసి గద్దెకెక్కినటువంటి నాయకుడు ఉన్నాడో ఇప్పుడు ఒక ప్రజల పక్షాన మేము పోరాటం చేసి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండానైతే మేము వారి పక్షాన పోరాటం చేసి మేము ఎలాగైనా వాళ్ళు స్పందించి తప్పకుండా ఇచ్చినటువంటి ఎలక్షన్లో ఇచ్చి గద్దెకెక్కినటువంటి హామీ ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్క మహిళకు ఇరవై ఐదు వందలు ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమంది ఇస్తామని చెప్పిండ్రు. తర్వాత ఇంట్లో చదువుకున్న స్టూడెంట్ ఉంటే తనకు కూడా స్కూటీ ఇస్తామని చెప్పి, ఇంట్లో పెద్ద మనుషులు ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా మేము నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పి, ఆరు వంద ఐదు వందలకే గ్యాస్ అని చెప్పి, కరెంటు జీరో అన్నీ కూడా ఒక మాయమాటలు చెప్పి గద్దెకెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ప్రజల పక్షాన నిలబడి ప్రజా గొంతుకమై ప్రజల పక్షాన నిలబడి తప్పకుండా మేము పోరాటం చేస్తాం. ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తామని తప్పకుండా పోరాటం చేస్తాం. అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈశ్వరన్నకు ఎంపీగా గెలిపించుకుంటాం. లోకల్ నాయకుడు తప్పకుండా మాకు ఈశ్వరన్న అందుబాటులో ఉంటాడు. ఏ పనైనా మేము దగ్గరికి వెళ్ళి అడిగే పరిస్థితి మాకు ఉంటుంది కాబట్టి మా నాయకుడు కాబట్టి, ఇక్కడ పుట్టి పెరిగిన నాయకుడు కాబట్టి తప్పకుండా మేము గెలిపించుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా ఏకకంఠంతో చెప్తారు.
ఈరోజు రామగుండం కార్పొరేషన్లోని నలభై నలభై ఒకటవ డివిజన్లలో గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్నను పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించడం కోసం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, గౌరవ కార్పొరేటర్లు గాదం విజయ్ గారి నేతృత్వంలో ఈ యొక్క ప్రచార కార్యక్రమం అంతా కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఏ ఇంటికి పోయినా, ఏ గడపకు పోయినా కూడా ప్రతి ఒక్కరి నుంచి వెళ్ళి ఒకటే మాట వస్తూ ఉన్నది. మేము ఎమ్మెల్యే ఎన్నికలలో మోసపోయినాం, ఐదు నెలల్లో మనల్ని ఏ విధంగా పరిపాలన చేసిండ్రో మేము ఐదు నెలలు వాళ్ళ పరిపాలన కూడా కల్లారా చూసినాం. పదేళ్ల పాటు కేసీఆర్ పాలన చాలా గొప్పగా ఉండే, ప్రగతి వైపు వెళ్ళే సమైక్య పాలనలో జరిగినటువంటి నష్టాన్ని అంతా కూడా కేసీఆర్ గారు ప్రతిదీ కూడా ఎలా ఆకలి చావులు లేకుండా, ఆత్మహత్యలు లేకుండా ప్రతి ఎకరానికి నీళ్లు అందించి రైతులను రాజులుగా చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో ఆనాడు పరిపాలనను ఈ ఐదు నెలల పరిపాలన చూస్తే ఇలా మేము తప్పకుండా ఇలా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనేది ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలంటే తప్పకుండా పోరాటం చేసేటువంటి పార్టీ, ప్రశ్నించేటువంటి గొంతుక కొప్పుల ఈశ్వరన్నను గెలిపించినట్టయితే మా పక్షాన నిలుచుంటాడు, మా పక్షాన కొట్లాడతాడని ఇలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంటింటికి గడప గడపకు వెళ్ళినప్పుడు చెప్తున్నటువంటి సందర్భం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఇరవై ఆరు వేల మంది కార్మికులు, సుమారు రెండు లక్షల పైచీలకు ప్రభావితం చేసేటువంటి వాళ్ళు, ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్టు కార్మికులు, వాళ్ళొక రెండు లక్షల మందికి ప్రభావితం చేసేటువంటి వాళ్ళు. ఈ ప్రాంతంలో సుమారు ఐదు లక్షల మంది యొక్క సింగరేణి సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఒక కార్మికుని బిడ్డ, కార్మికుని కార్మిక నాయకుడు, కార్మికుడు పోటీ చేస్తున్నటువంటి యొక్క సందర్భంలో మేము కొప్పులీశ్వరన్నను గెలిపించుకుంటామని కార్మిక వర్గం అంతా ఏకతాటిపైన ఉండి ఇలా ప్రచారం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఆనాడు చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి విధానాలు, మోసపూరితమైనటువంటి ప్రకటనలు ఇక్కడ ఏదైతే ఆ ఎన్నికలలో గడప గడపకు వెళ్ళి ఏడ్చి మాకు ఓటు వేయాలని చెప్పినటువంటి ఈ యొక్క నాయకులు ఈరోజు ప్రజలను ఏడ్పిస్తూ ఉన్నారు. ఈ విధానం సరి అయింది కాదు. ఓటేసినటువంటి ప్రజలతోని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. మళ్ళీ ఈ ఎన్నికలు రాగానే ఆర్ఎస్సిఎల్ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఇటువంటి భాగోతాలన్నీ కూడా బంద్ చేయండి. ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని గెలిపించినటువంటి ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి. గత పరిపాలన కోసం ఎప్పటికీ మాట్లాడు, గత నాయకుడి కోసం ఎక్కువ మాట్లాడు, లేకపోతే ఆర్ఎఫ్సిఎల్ను ఎన్నికల సందర్భం రాగానే ఏషాలేసి తీసుకొచ్చి వాళ్ళతోని మాట్లాడించుడు, ఇవన్నీ కూడా బంద్ చేయండి. రాజకీయాలలో మీరు గెలిచిండ్రు, ప్రజలకు ఏం చేస్తారు, ఏం చేసిండ్రో చెప్పండి, ఓట్లు అడగండి. కానీ ఇంకా ఈ విధానాన్ని బంద్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు నేను సూటిగా చెప్తా ఉన్నాను, ఈ విధానం మా బంద్ చేసుకోకపోతే తిరుగుబాటు తప్పదు, మీకు గుణపాఠం తప్పదు, ప్రజల నుంచి వెళ్ళి శిక్ష కూడా తప్పదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కృతజ్ఞతలమ్మా. ఈరోజు మన వాడలో ఇంత ఎండలైనా కూడా తిరిగినందుకు మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. సరే, ఎన్నికలు అనేటివి ఐదేళ్ళకు ఒకసారి వస్తూనే ఉంటాయి. స్వాతంత్రం వచ్చి నుంచి ఇప్పటికీ చాలా ఎన్నికలలో ఓట్లేసినాం. కానీ పరిస్థితి ఏంటంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు పరిపాలించింది. మధ్యలో ఎవరో ఒకరు కొంతమంది పరిపాలించారు. కానీ గెలిపించిన దానికి మీరు ఏం చెప్తారో చెప్పుర్రి. మీరు ఇచ్చినటువంటి మాట సరే ఐదు నెలలు అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది, మరి వచ్చే నెల చెప్తారా? అది కూడా చెప్తలేరు. ఓ ఇండ్లు కట్టిస్తామన్నారు, ఇళ్ళ సంగతి ఏంది? మేము కట్టించిన ఇళ్ళనే మంచుతలేరు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు అకౌంట్లో వేస్తా అన్నారు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు వేస్తా అన్నారు. నేను ముఖ్యమంత్రి అయితా రేవంత్ రెడ్డి అన్న ముచ్చట, డిసెంబర్ తొమ్మిదో తారీఖు ముఖ్యమంత్రి అయితా జనవరి లోపల అకౌంట్లలో వేస్తా అన్నారు. ఇప్పటి వరకు ఏదీ లేదు. గ్యాస్ కనెక్షన్ ఫ్రీ అన్నాడు, ఉట్టిగానే చెప్పిండు, అకౌంట్లో పైసలు వస్తాయట, మళ్ళీ మనమే కొనుక్కోవాలి, అవి వస్తాయట. బస్సు ఫ్రీ అంటే మనం పెట్టే బస్సులేనే, దాంట్లో ఎవరు ఎక్కుతాయండి? ఆయన ఏమన్నా కొత్తవి కొన్నాడా బస్సులు? అవి లేవు. ఇవాళ పరిస్థితి ఏంటంటే రైతులు అంగలారుస్తున్నారు. రైతులు ఎంత బాధపడుతున్నారంటే నీళ్లు రాక పంట పొలాలలోకి పన్నెండు వందల రూపాయలు చేయాలి, పదిహేను వందల పంట ఇస్తా అన్నాడు, అవి లేవు. ఎకరా గుంటకు క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం, కేసీఆర్ ఇస్తలేడు మేము ఇస్తామని అన్నాడు, అవి కూడా లేవు. ఇప్పుడు కొంటానంటే ఇప్పుడు లేవు అని అంటాను.